శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ప్రియ రామభక్తులారా, మనం గత ఎపిసోడ్లో శ్రీరామచంద్రునితో పాటు సీతాదేవి కూడా వస్తానని అడగటము, రాముడు అందుకు ఒప్పుకోవటము, లక్ష్మణుడు కూడా అన్నగారి సేవకై తాను వస్తానని అడగటము, రాముడు సమ్మతించడము చెప్పుకున్నాం. కైకేయి తల్లి దుష్టత్వం గురించి తెలుసుకున్నాం. కైక సగర చక్రవర్తి అసమంజసుని రాజ్య బహిష్కరణకు గురిచేయలేదా? శ్రీరాముని అడవికి పంపుటకు దశరథుడు అంత బాధపడటానికి కారణమేమిటి అని ప్రశ్నిస్తుంది. అప్పుడు సిద్ధార్థుడు అనే మంత్రి లేచి, అసమంజసుడు జనుల యొక్క పిల్లలను సరయూ నదిలో నీట ముంచి చంపుతున్నప్పుడు ప్రజలు వారి బాధను సగర చక్రవర్తితో మొరపెట్టుకున్నప్పుడు ఆయన అసమంజసునికి రాజ్య బహిష్కరణ శిక్ష విధిస్తాడు. కానీ శ్రీరామునిలో ఏ దోషము లేదు. ఏదైనా దోషము కైక శ్రీరామునిలో చూపగలిగిన ఎడల ఆయనను వనవాసమునకు పంపవచ్చునని అంటాడు. దానికి కైకేయి మౌనం వహిస్తుంది. శ్రీరాముడు తన తండ్రి అయిన దశరథ మహారాజుని తనకి మూడు వస్తువులు ఇవ్వమని అడుగుతాడు. అవి ఒక గుణపము, ఒక బుట్ట, నారచీరలు అనగానే కైక వెంటనే ఆ వస్తువులు తెప్పించి ఆయనకు ఇస్తుంది. సీత నారచీర కట్టుకొనుట తెలియక సిగ్గుపడితే శ్రీరాముడు ఆమెకు ఋషిపత్నులు ఎలా ధరిస్తారో చూపిస్తాడు. అది చూచి దశరథుని 350 మంది భార్యలు కంటతడి పెడతారు. వశిష్ఠుడు కైకను చూచి కైక చాలా అతిగా ప్రవర్తిస్తున్నదని, దుష్టబుద్ధి కలిగి ఉన్నదని, కులమును పాడు చేస్తున్నదని, రాజును వంచించి వరాలు పొందావు అని అంటాడు. అసలు సీతకు వనవాసమే అవసరం లేదని, అటువంటి గొప్ప సాధ్వీమణికి నారచీరలు కైక ఎలా ఇస్తుంది అని అంటాడు. పైగా తాను శ్రీరాముని మాత్రమే వనవాసము చేయమని కోరినదని, అందువల్ల భార్యాభర్తలకు అభేదము కనుక సీతను సింహాసనం మీద కూర్చుండబెట్టి రాజ్య పరిపాలన చేయిస్తానని అంటాడు. అప్పుడు ఆయన జరగబోయే విషయాలు చెబుతాను వినమని కైకతో ఇలా అంటాడు. భరతుడు రాజ్యము తీసుకొనడు. శ్రీరాముడు వెళ్ళగానే దశరథుడు మరణిస్తాడు. కైకను భరతుడు నిరాదరిస్తాడు, నిందిస్తాడు. కైక వైధవ్యమును పొందుతుంది. నారచీరలు ధరించి భరతుడు కూడా అడవికి వెళతాడు. ఆయనకు తండ్రి పోలిక వచ్చినది. తామందరము కూడా అడవికి వెళతాము. ఎవరూ లేని ఈ అయోధ్యను కైక ఒక్కతే ఉండి పాలించుకోవలసి వస్తుంది అని చెప్తాడు. ఇక్ష్వాకు వంశ చరిత్ర తెలిసినవాడు కనుక భరతుడు ఎన్నటికీ కూడా రాజ్యమును తీసుకొనడు అని చెబుతాడు. అకారణముగా వినాశనమునకు కారణం అవుతున్నావు కైక అని అంటాడు. శ్రీరామునితో మనుషులతో పాటు మృగాలు ఏనుగులు అన్నీ కూడా ఆయన వెంట వెళ్ళిపోతాయి, తెలుసుకో ఈ విషయం అని అంటాడు. అయినా కూడా కైక ఏమాత్రమూ వినిపించుకోదు, తాను పట్టిన పట్టు విడవదు. అప్పుడు దశరథుడు సీతకు 14 సంవత్సరములు కట్టుకోవడానికి కావలసిన పట్టు వస్త్రములు రథంలో పంపించమని చెబుతాడు. అప్పుడు అత్తగారైన కౌసల్య సీతకు భార్య భర్తతో ఎలా నడుచుకోవాలో చెబుతుంది. దానికి సీత తనకు సతీధర్మం తెలుసునని, ఎన్నడూ శ్రీరాముని మనసుకు కష్టం కలిగించనని, లోకంలో భర్తకు భార్య ఇవ్వగలిగినంత తల్లి తండ్రి కూడా ఇవ్వలేరని చెబుతుంది. తాను ఆయనకు ఎన్నడూ బాధ కలిగించను అని చెప్తుంది. అప్పుడు శ్రీరాముడు కౌసల్యను దశరథునికి అప్పగించి వనవాసానికి బయలుదేరుతాడు. అప్పుడు సుమిత్ర తన కుమారునితో ఆయన వనవాసము కొరకే జన్మించినట్లు తెలుసుకోమని చెబుతుంది. ఎన్నడూ శ్రీరాముని విడవక నీడవలె ఉండమని అంటుంది. శ్రీరాముడిని సీతను తల్లిదండ్రుల వలె భావించవలసినదని, వారు ఇరువురు ఉన్న అడవిని అయోధ్యగా తలచి సీతారాములను సేవించమని చెబుతుంది. అప్పుడు సుమంత్రుడు రథం తీసుకురాగా సీత రామ లక్ష్మణులు ఆ రథాన్ని ఎక్కి అడవికి బయలుదేరతారు. అయోధ్య అంతా శోక సముద్రంలో మునిగిపోతుంది. ఎక్కడి క్రతువులు కార్యాలు అక్కడే నిలిచిపోతాయి. దశరథుడు తాను గొప్ప మహారాజును అని కూడా మరచి వీధులలో కాలినడకన రామా రామా అని అటూ ఇటూ ఆర్తనాదం చేస్తూ పరిగెడుతూ ఉంటాడు. కౌసల్య గుండెలు బాదుకుంటూ ఏడుస్తూ సీతారామ లక్ష్మణులారా వెళ్ళిపోతున్నారా అని వీధుల వెంట పరుగులు పెడుతుంది. దశరథుడు నేల మీద పడిపోతాడు. కౌసల్య దశరథులు rathamu ఆపమని కోరతారు. అప్పుడు సుమంత్రుడు శ్రీరామునితో తనను ఏమి చేయమంటావని అడుగుతాడు. అప్పుడు శ్రీరాముడు rathamu ముందుకు నడపమని, తాను ఆ శోకమూర్తులను చూడలేనని, మరుసటి రోజు రథచక్రాల సవ్వడిలో వారి మాట వినపడలేదని చెప్పమని సుమంత్రునితో చెబుతాడు. దశరథ మహారాజు శోకించి మూర్ఛపోతాడు. అప్పుడు కైక కౌసల్య పట్టుకొని లేపగా ఆయన తెలివి కలిగి కైకను తన భార్యాస్థానం నుండి విముక్తురాల్ని చేస్తున్నానని, ఇక ఎప్పుడూ తాను కైకతో మాట్లాడను అని, భరతుడు రాజ్యమును స్వీకరిస్తే తనకు ప్రేత సంస్కారములు కూడా చేయుటకు అర్హుడు కాడు అని చెప్పి తనను కౌసల్య మందిరమునకు తీసుకువెళ్ళమని చెప్తాడు. ఆయన చెప్పిన విధంగా సేవకులు ఆయనను కౌసల్య మందిరానికి చేరుస్తారు. అప్పుడు కౌసల్య ఆయనతో శ్రీరాముడిని అడవికి పంపకుండా భరతునికి సేవకునిగానైనా అయోధ్యలో ఉంచితే తన ప్రియపుత్రుడు రాముడు తన కండ్ల ముందు ఉండేవాడు అని అంటూ బాధపడుతుంది.
పౌరులు, బ్రాహ్మణులు కూడా శ్రీరాముని అనుసరించి వెడతారు. వారు ఆ రాత్రి తమసా నదీ తీరంలో గడుపుతారు. తెల్లవారుజామున నిద్రలేచి rathamu అయోధ్య దిశగా రథపు చారలు పడువిధంగా నడిపి కొంత దూరం తర్వాత తిరిగి తమసా నదిలోకి నడపమని, దానివల్ల తాము ఎటు వెళ్ళినది ప్రజలు తెలుసుకోలేరు కనుక తిరిగి అయోధ్యకు వెళ్ళిపోతారని రాముడు సుమంత్రునితో చెప్తాడు. సుమంత్రుడు అలాగే చేస్తాడు. వారిని బాధ పెట్టకూడదు కనుక అలా చేయమని శ్రీరాముడు చెబుతాడు. శ్రీరాముడు మరుసటి రోజు తమసా నదిని దాటి అరణ్యంలోకి సీతాలక్ష్మణ సహితుడై సుమంత్రుని రథం మీద బయలుదేరతాడు. పౌరులు, జానపదులు, బ్రాహ్మణులు నిద్రలేచి రథం అయోధ్యకు వెళ్ళినది అని భావించి అయోధ్యకు మరలిపోతారు. ఇలా శ్రీరామచంద్రుడు అయోధ్యను వదలటంతోనే అయోధ్యాకాండ ముగిసినది. రామభక్తులకు మనవి. శ్రీరామచరిత మరింత విశేషంగా అందరికీ చేరటానికి వీలుగా మీరు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. శ్రీరాముని కృపా కటాక్షాలను విశేషంగా పొందండి.
తిరిగి 12వ ఎపిసోడ్లో మనం అరణ్యకాండ చెప్పుకుందాం.
జై శ్రీరామ్. స్వస్తి.